స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం, బిజినెస్లో ఇన్వెస్ట్ చేయడం ఒకటే అన్నట్లు ఉంటుంది. పెట్టుబడి పెట్టాలి, ఓపిక ఉండాలి, ఆర్థిక క్రమశిక్షణ పాటించాలి. రిటర్న్స్ వాటంతటవే వస్తుంటాయని నిపుణులు చెప్తుంటారు. మార్కెట్లను జాగ్రత్తగా గమనిస్తే ఆయా కంపెనీల ఫలితాలు, ప్రణాళికలు, పెట్టుబడి వ్యూహాలు, ఒప్పందాలు, ప్రకటనలు ఇలా అన్ని గమనిస్తూ నిపుణుల నుంచి సలహాలు తీసుకుని ఇన్వెస్ట్ చేయడం ద్వారా దీర్ఘకాలంలో మంచి రిటర్న్స్ పొందే అవకాశం ఉంటుంది. కొన్ని స్టాక్స్ ఊహించని విధంగా మల్టీ బ్యాగర్ రాబడులు కూడా అందిస్తూ ఉంటాయి. షేర్ అసలు విలువకు ఎన్నో రెట్లు పెరిగితే దానిని మల్టీ బ్యాగర్ స్టాక్స్ అంటారు. ఇలాంటివి మార్కెట్లో చాలానే ఉంటాయి. అయితే వాటిని గుర్తించడమే కాస్త కష్టంగా ఉంటుంది. మార్కెట్లను ఎప్పటికప్పుడు గమనిస్తూ మంచి స్టడీ చేస్తే వీటిని కనిపెట్టేయొచ్చు. ఇక వీటిల్లో ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే లాంగ్ రన్లో దశ తిరిగినట్లేనని నిపుణులు ఎక్కువగా చెప్తూ ఉంటారు. అలాంటి ఒక multi bagger stock EV Tech Limited మార్కెట్లు ఎన్ని ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటున్నప్పటికీ ఈ స్టాక్ మాత్రం కాసుల పంట పండిస్తూనే ఉంది. జెమ్ మాదిరిగా రిటర్న్స్ అందిస్తుంది. స్థిరంగా రిటర్న్స్ అందిస్తుండటం విశేషం. ఈ ఎలక్ట్రిక్ వెహికల్ మ్యానుఫ్యాక్చరర్ 2022 నుంచి దూసుకెళ్తూనే ఉంది. ఆ సమయంలో కేవలం 85 పైసలుగా ఉన్న ఈ స్టాక్ ఇప్పుడు చూస్తే 85 రూపాయల లెవెల్కి ట్రేడ్ అవుతుంది. దీంతో ఏకంగా 9,900% రిటర్న్స్ అందించిందని చెప్పొచ్చు. అంటే పెట్టుబడి పరంగా చూస్తే మూడేళ్ల కిందట 2022లో లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టిన వారి చేతికి కోటి రూపాయలు అందిందని చెప్పొచ్చు. కంపెనీ మంచి వార్షిక ఫలితాలను సాధిస్తున్న నేపథ్యంలోనే ఇలా ఇన్వెస్టర్లు నమ్మకంతో షేర్లను కొనుగోలు చేస్తున్నట్లుగా నిపుణులు అభిప్రాయపడుతున్నారు. 2022 క్యాలెండర్ ఇయర్లోనే ఈ స్టాక్ 1300% రిటర్న్స్ అందించింది. తరువాతి సంవత్సరం అంటే 2023లో 897% పుంజుకుంది. కంపెనీ మార్కెట్ విలువ ప్రస్తుతం 1.62 వేల కోట్ల రూపాయలుగా ఉంది. స్టాక్ 52 వారాల గరిష్ట ధర 139.20 పైసలు కాగా కనిష్ట ధర 64 రూపాయల 32 పైసలుగా ఉంది. గత ఏడాది సెప్టెంబర్లోనే ఈ గరిష్టాలను తాకింది. తరువాత కాస్త తగ్గింది. ఈ స్టాక్ ఇంకా లాంగ్ రన్లో 5 ఏళ్ల వ్యవధిలో ఏకంగా 23,000%కి పైగా రిటర్న్స్ అందించింది. ఈ సమయంలో 5 ఏళ్ల కిందట లక్ష ఇన్వెస్ట్ చేసిన వారికి ఏకంగా 2.3 కోట్ల రూపాయలకు పైగా వచ్చిందని చెప్పొచ్చు. ఈ కంపెనీ విషయానికి వస్తే ఇది ఎలక్ట్రిక్ వాహనాలను తయారు చేయడంతో పాటు ట్రేడింగ్ చేస్తూ ఉంటుంది. ఇతర రెన్యూవబుల్ ఎనర్జీ ప్రొడక్ట్స్ కూడా రూపొందిస్తుంది. ఇది కేవలం వెహికల్స్ మాత్రమే కాకుండా క్రిటికల్ కాంపోనెంట్స్ అయిన బ్యాటరీ, అలాగే మెట్రో కంట్రోలర్స్ వంటివి కూడా తయారు చేస్తూ ఉంటుంది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం రెండో త్రైమాసికంలో కంపెనీ నికర లాభం 171% పెరిగింది. ఆదాయం కూడా మూడింతలు పెరిగిన నేపథ్యంలో స్టాక్ మంచి పనితీరు కనబరుస్తుంది. అయితే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే ముందు ఆర్థిక నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. అప్పుడే రిస్క్ లేకుండా రిటర్న్స్ పొందే ఛాన్స్ ఉంటుంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.